హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ పరోటాని సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ గోధుమ పిండి, టేస్టీ తగినంత సాల్ట్, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ పిండిని కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఉడికించిన బంగాళదుంపల్ని పొట్టు తీసేసుకొని స్మాష్ చేసేసుకోండి. దీంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలా, ఇంగువ, కొద్దిగా నిమ్మరసాన్ని వేసేసుకొని మెత్తని ముద్దలా చేసేసుకోండి. గోధుమ పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. స్టఫింగ్ని కూడా గోధుమ పిండి బాల్ కన్నా కొంచెం పెద్దగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చపాతీని ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకొని పరోటా మంచి షేప్లో రావడానికి ఒక ప్లేట్ని దాని మీద పెట్టి కొంచెం ప్రెస్ చేసేసుకుంటే అచ్చులా పడుతుందండి. ఆ మిడిల్లో ఈ స్టఫింగ్ని ఒక పల్చగా స్ప్రెడ్ చేసేసుకొని ఇంకొక చపాతీని దాని మీద పెట్టేసేసుకొని చక్కగా అంచంతా కూడా ఇలా తీసేసుకుంటే చపాతీ అనేది మంచి పర్ఫెక్ట్ షేప్లో వస్తుందండి. వేడి వేడి పెన్నం మీద ఈ పరోటాని వేసేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలూ పరోటా రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.